ప్రియమైన భక్తులారా, ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఈ కథ వినగానే మీ జీవితంలో సుఖం, సంపద, ఆనందం వర్షంలా కురుస్తాయి. ఈ కథ హృదయాన్ని తడమబోతుంది, మనసును ఆకర్షిస్తుంది. రండి, శివపార్వతుల సంభాషణతో కథను ప్రారంభిద్దాం. ఒకసారి శివుడు పార్వతీదేవితో కైలాసంలో కూర్చుని అన్నాడు, దేవి, ఈ మూడు విషయాలను ఎవరూ ఎప్పుడూ ఎవరితోనూ చెప్పకూడదు. ఈ మూడు రహస్యాలను దాచిన వ్యక్తి ఎన్నటికీ పేదవాడు కాడు. వాళ్ళు జీవితంలో సుఖమేమవుతుంది. పార్వతీదేవి ఆసక్తిగా కళ్ళల్లో కుతూహలంతో అడిగింది, స్వామి, అవి ఏమిటి? ఆ మూడు విషయాలు తెలిస్తే మనిషి ఎప్పటికీ దుఃఖాల్లో మునగడు కదా? శివుడు చిరునవ్వుతో చెప్పాడు, దేవి, నేను ఈరోజు సన్యాసి రూపంలో భూలోకంలోకి వెళ్ళి ఈ మూడు రహస్యాలను ఒక కథ రూపంలో చెప్పబోతున్నాను. ఓ భక్తులారా, ఈ కథను జాగ్రత్తగా హృదయంతో వినండి. మీరు ఈ కథ విన్నట్లయితే మొత్తం వినండి, అర్థంతరంగా వదిలేసి వెళ్ళకండి. ఎందుకంటే ఈ పవిత్ర కథను పూర్తిగా విన్న వాళ్లకు మనసుకు కోరిన ఫలం లభిస్తుంది. మీరు శివభక్తులైతే శంభోశంకరుడు ఈ ఆజ్ఞను అగౌరవం చేయకండి. శివుడు సన్యాసి రూపంలో భూమిపైకి వచ్చాడు. ఇక కథ మొదలు. పురాతన కాలంలో ఒక అందమైన ఊరిలో సుందర్ అనే సంపన్న వ్యాపారి ఉండేవాడు. అతని ఇంట్లో ఏ లోటు లేదు. గోదావరి ఒడ్డున ఉన్న ఈ ఊరు ఎంతో సందడిగా, సంపదతో నిండి ఉండేది. సుందర్ వ్యాపారం రోజురోజుకీ వృద్ధి చెందుతూ, అతని భార్య సుమతి ఎంతో సరళమైన స్వభావం కలది. ఆమె మనసు ఎప్పుడూ ఆనందంతో నిండి ఉండేది. సుందర్ ప్రతి నెల తన భార్య కోసం కొత్త బంగారు ఆభరణాలు, రంగురంగుల చీరలు తెచ్చేవాడు. సుమతి ఆ బహుమతులు చూసి గుండెలు పొంగిపోయేది. వాళ్ళ ఇల్లు ఎప్పుడూ నవ్వులతో, సంతోషంతో నిండి ఉండేది. సుందర్ ఇంటి తోటలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు గుండె లాంటిది. ఊరి మధ్యలో గొప్పగా నిలబడేది. ఆ చెట్టు కింద ఒక సన్యాసి ఆసనం వేసుకుని ధ్యానం చేసేవాడు. ఆ సన్యాసి చూడ్డానికి సాధారణంగా ఉన్న అతని కళ్ళలో ఏదో దివ్యమైన తేజస్సు ఉండేది. సుందర్, సుమతి ఇద్దరూ ఆ సన్యాసిని ఎంతో గౌరవించేవాళ్ళు. అతని సేవలో ఏ లోటు రానియ్యకుండా చూసేవాళ్ళు. ఆ సన్యాసి చాలా సంవత్సరాలుగా ఆ చెట్టు కిందే ఉంటా అన్నాడు. సుందర్ ప్రతిరోజు అతనికి ఇంట్లో వండిన రుచికరమైన భోజనం పంపేవాడు. సన్యాసి కూడా వాళ్ళ పట్ల ఎంతో ప్రేమ చూపేవాడు. నిజానికి ఆ సన్యాసి శివుడే. అతనికి ఏ లోటు లేదు, కానీ సుందర్ సుమతి సేవలో ఆనందించేవాడు. కానీ సుమతి స్వభావం కొంచెం బోగా ఉండేది. ఇంట్లో జరిగే చిన్న విషయాన్ని కూడా బయట వాళ్ళతో చెప్పేది. ఆమెకి ఏది దాచడం రాదు. ఆమె మనసు అంత స్వచ్ఛమైనది. ఒకరోజు సుమతి తన భర్తతో అంది, స్వామి, మీ వ్యాపారం ఎలా నడుస్తుంది? ఇంత సంపాదన ఎలా సంపాదిస్తున్నారు? నాకు కొంచెం చెప్పండి. సుందర్ భార్య మాటలు విని ఆమె పట్ల ప్రేమతో ఏమీ దాచకుండా అన్నీ చెప్పేశాడు.
ప్రియా, నేను గోదావరి ఒడ్డు నుంచి ధాన్యం తక్కువ ధరకు కొని ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతాను. అలా మనం లాభం సంపాదిస్తూ ఉన్నాం. సుందర్ మాటలు విని సుమతి ఆనందంతో గుండెలు పొంగిపోయింది. అరే, నా భర్త ఎంత తెలివైనవాడు అనుకుంది. ఈ విషయం ఊరంతా తెలియాలని ఆమె మనసులో అనుకుంది. ఆమె ఊళ్ళో అందరితో, పొరుగు వాళ్ళతో, స్నేహితులతో ఈ విషయం చెప్పడం మొదలెట్టింది. మా ఆయన గోదావరి ఒడ్డున ధాన్యం కొని ఇక్కడ అమ్మి బోలెడు డబ్బు సంపాదిస్తున్నారు అంటూ గొప్పగా చెప్పేది. ఆమెకు అది గర్వంగా అనిపించింది. కానీ ఆమె ఈ చిన్న బులి ఎంత పెద్ద సమస్య అవుతుందో తెలియలేదు. ఊళ్ళో ఈ వార్త అడవిలా నిప్పులా పాకింది. సుందర్ ధనం ఎలా సంపాదిస్తాడో తెలిసిన వాళ్ళు కూడా ఆ ధాన్యం వ్యాపారంలోకి దిగారు. ఇంతకు ముందు సుందర్ తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఎక్కువ ధరకు అమ్ముడవుతుంది మొదలైంది. దీంతో సుందర్ వ్యాపారం కొంచెం కొంచెంగా కుంటపడసాగింది. లాభం తగ్గిపోయింది. ఖర్చులు పెరిగాయి. కొన్నాళ్లకు సుందర్ సంపద కరిగిపోయింది. అతను బీదరికంలోకి జారిపోయాడు. అతని గుండె బరువెక్కింది. ఆ బాధలో అతను ఒంటరిగా తోటలోని మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఒకరోజు సుందర్ ఆ తోటలో బాధతో కూర్చొని ఉండగా సన్యాసి శివుడి అక్కడికి వచ్చాడు. సుందర్ ముఖంలో దిగులు చూసి సన్యాసి దయతో అడిగారు, సుందర్, ఏమైంది? నీవెందుకు ఇంత బాధపడుతున్నావు? సుందర్ తన గుండెలోని బాధను బయటపెట్టాడు. స్వామి, నా వ్యాపారం నాశనమైంది. ఊళ్ళో అందరూ నేను చేసే ధాన్యం వ్యాపారంలోకి దిగారు. ఇంతకు ముందు తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఖరీదైంది. నాకు లాభం రావట్లేదు. నా సంపద అంతా కరిగిపోయింది. సన్యాసి సుందర్ మాటలు విని శాంతంగా అడిగాడు, సుందర్, నీవు ఈ వ్యాపార రహస్యం ఎవరితోనైనా చెప్పావా? సుందర్ కొంచెం ఆలోచించి చెప్పాడు, అవును స్వామి, నేను నా భార్య సుమతితో ఈ విషయం చెప్పాను. ఆమె నన్ను అడిగినప్పుడు నేను అన్ని వివరంగా చెప్పాను. సన్యాసి శివుడు మనసులో నవ్వుకుని సుందర్తో అన్నాడు, సుందర్, నీవు పెద్ద తప్పు చేశావు. కొన్ని రహస్యాలు ఎంత స్నేహితులైనా చెప్పకూడదు. నీకు ఒక కథ చెప్పి ఈ మూడు విషయాలు ఎందుకు రహస్యంగా ఉంచాలో వివరిస్తాను. ఈ కథ విని నీవు నీ తప్పు తెలుసుకో. సన్యాసి కథ మొదలెట్టాడు. సుందర్, చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో రాము అనే బీదవాడు ఉండేవాడు. అతని జీవితం ఎంతో కష్టాలతో నిండి ఉండేది. అతనికి భార్య లక్ష్మి, ఇద్దరు చిన్నపిల్లలు ఉండేవారు. కానీ అతని ఇంట్లో తినడానికి తిండి కూడా సరిపోయేది కాదు. ఒక్కోసారి సాయంత్రం తిన్నా ఉదయానికి ఏమీ ఉండేది కాదు. ఒక్కోసారి ఉదయం తిన్నా సాయంత్రం పస్తులు ఉండేవాళ్ళు. రాము రోజు కూలి పని చేసేవాడు. కానీ ఆ డబ్బు ఇంటి ఖర్చులకు సరిపోయేది కాదు. ఒకరోజు లక్ష్మి రాముతో అంది, స్వామి, ఈ బీదరికం మనల్ని బాధిస్తుంది. ఇలా ఎన్నాళ్ళు సాగుతుంది? నేను ఇంటిని ఏదోలా చూసుకుంటాను. నీవు బయటికి వెళ్ళి డబ్బు సంపాదించు. మన పిల్లల కోసం ఏదైనా చేయాలి. లక్ష్మి మాటలు విని రాము గుండె బరువెక్కింది.
అతను తన పిల్లలను, భార్యను చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ ఆమె మాటలు నిజమని అతనికి తెలుసు. అందుకే ఒకరోజు రాము ధైర్యం చేసి డబ్బు సంపాదించడానికి ఊరు వదిలి బయట వెళ్తాడు. రాము అడవులు, కొండలు దాటుకుంటూ నడిచాడు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాడు. ఒక అడవిలో ఒక పెద్ద వేప చెట్టు కనిపించింది. ఆ చెట్టు నీడ చల్లగా, ఆహ్లాదంగా ఉండేది. రాము అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుని అనుకున్నాడు. అతను చెట్టు కింద పడుకుని ఆకాశంలో మేఘాలు చూస్తూ ఉన్నాడు. అప్పుడు అతను ఒక వింత దృశ్యం చూశాడు. ఒక పెద్ద పాము ఆ చెట్టు మీదకు ఎక్కుతోంది. రాము ఆశ్చర్యంగా ఆ పామును గమనించాడు. ఆ చెట్టు డొంకల్లో చిలుకల కూడా ఉండేది. అందులో చిన్న చిలుకలు ఉన్నాయి. పాము ఆ గూటి వైపు వెళ్తుంటే చిన్న చిలుకలు భయంతో అరవసాగాయి. రాము గుండెలో ఏదో తట్టినట్లయింది. ఈ పాము ఆ చిన్న పిల్లలను తినేయబోతోంది. నేను చూస్తే ఊరుకుంటే పాపం తగులుతుంది అనుకున్నాడు. అతను వెంటనే లేచి చెట్టు మీదకు ఎక్కాడు. ఒక కర్రతో ఆ పామును కొట్టి చంపేశాడు. ఆ పాము కింద పడిపోయింది. రాము తిరిగి కిందికి వచ్చి చెట్టు కింద పడుకున్నాడు. చిలుకలు అతన్ని చూసి మనసులో ఎంతో కృతజ్ఞత చెందాయి. కొంతసేపటికి చిలుకలు తల్లిదండ్రుల గూటికి వచ్చాయి. వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉన్నాయి చూసి ఏమైంది అని అడిగారు. చిన్న చిలుకలు అన్నీ చెప్పారు. ఈ మనిషి మనల్ని రక్షించాడు. ఒక పెద్ద పాము మమ్మల్ని తినడానికి వచ్చింది. కానీ ఈయన ఆ పామును చంపి మనల్ని కాపాడాడు అన్నాయి. చిలుకలు రాము దగ్గరకు వచ్చి, ఓ మనిషి, నీవు మా పిల్లల్ని కాపాడావు. నీవు ఎవరు? ఎక్కడికి వెళ్తున్నావు? రాము తన కథ చెప్పాడు. నేను ఒక బీదవాణ్ణి. మా ఇంట్లో తినడానికి తిండి లేదు. అందుకే డబ్బు సంపాదించడానికి బయటకు వచ్చాను. ఆ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఈ దృశ్యం చూశాను. మీ పిల్లలను కాపాడాలని అనిపించింది అన్నాడు. చిలుకలు రాము మాటలు విని ఎంతో సంతోషించాయి. అవి అన్నాయి, నీవు మా పిల్లలను కాపాడావు. మేము నీకు సాయం చేస్తాం. మేము రోజు విలువైన ముత్యాలు తింటాము. ఈ ముత్యాలు మనుషులకు చాలా విలువైనవి. నీవు ఈ ముత్యాలు తీసుకెళ్ళి బజార్లో అమ్ముకో. నీవు ఇక్కడే ఉండు. మా పిల్లలను కాపాడు. మేము నీకు రోజు ముత్యాలు ఇస్తాం. రాము ఈ మాటలను విని ఆనందంతో గుండెలు పొంగిపోయాయి. ఇక్కడే ఉంటే నాకు డబ్బు వస్తుంది. ఇంకెందుకు బయటకు వెళ్తాను అనుకున్నాడు. అతను కొన్ని ముత్యాలు తీసుకెళ్లి బజార్లో అమ్మి ఇంటికి అవసరమైన సామాన్లు కొన్నాడు. ఆ వేప చెట్టు కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అక్కడే ఉండసాగాడు. రోజూ చిలుకలు పిల్లల్ని కాపాడేవాడు. చిలుకలు ఉదయం ఆహారం కోసం బయటకు వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేవి.
వాళ్ళ పిల్లలు సురక్షితంగా ఉన్నాయో చూసి రాముకు కృతజ్ఞతగా ముత్యాలు ఇచ్చేవి. ఇలా 2 నెలలు గడిచాయి. చిలుకల పిల్లలు కూడా పెద్దవయ్యాయి. రాముకి తన భార్య పిల్లల జ్ఞాపకం వచ్చింది. ఒకరోజు అతను చిలుకలతో అన్నాడు, నేను నా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. నా భార్య పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు. చిలుకలు అతని మాటలు విని, రాము, నీవు నీ ఇంటికి వెళ్ళు. మా పిల్లలు ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు. నీకు ఎప్పుడైనా మమ్మల్ని చూడాలనిపిస్తే ఈ చెట్టు దగ్గరికి వచ్చేయ్ అన్నాయి. అవి రాముకు ఒక సంచీడు ముత్యాలు ఇచ్చాయి. రాము ఆ ముత్యాలతో ఇంటికి చేరాడు. లక్ష్మి ఆ ముత్యాలు చూసి ఆశ్చర్యపోయింది. ఇవి ఎక్కడివి అని అడిగింది. రాము అన్ని వివరంగా చెప్పాడు. నేను 2 నెలలుగా చిలుకలు సేవ చేశాను. వాళ్ళు నాకు ఈ ముత్యాలు ఇచ్చాయి. ఇవి అమ్మితే మనం సుఖంగా బతకవచ్చు అన్నాడు. లక్ష్మి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళు ఆ ముత్యాలు అమ్మి కొత్త ఇల్లు కట్టించుకున్నారు. పిల్లలకు మంచి బట్టలు, ఆహారం కొన్నారు. రాము జీవితం సుఖమయమైంది. కానీ ఒకరోజు ఆ ఊరి రాజు విక్రముడు ఒక వింత వ్యాధి సోకింది. ఎంతో మంది వైద్యులు వచ్చి చూశారు. కానీ ఎవరూ రాజును బాగు చేయలేకపోయారు. ఒక వైద్యుడు చెప్పాడు, మహారాజా, చిలుక పిల్లి మాంసం తింటే మీ వ్యాధి తగ్గుతుంది. ఈ మాట విని రాజు ఆదేశం జారీ చేశాడు. ఎవరైనా చిలుక పిల్లని తెస్తే వాళ్లకు బంగారం నాణాలు బహుమతిగా ఇస్తాను. ఈ వార్త ఊరంతా పాకింది. అందరూ చిలుకల కోసం వెతకడం మొదలెట్టారు. ఒకరోజు లక్ష్మి పొగరుగా స్త్రీలతో కబుర్లు చెప్పుకుంటుంది. అప్పుడు రాజు ఆదేశం గురించి చర్చ మొదలైంది. ఒక స్త్రీ అంది, చిలుక పిల్ల తేవడం అంత సులభం కాదు. లక్ష్మి ఆ మాటలు విని గర్వంగా అంది, అరే, అదేమీ పెద్ద విషయం కాదు. మా ఆయన 2 నెలలు చిలుకల సేవలో చేశాడు. ఈయనకు చిలుకలు తెచ్చి ఇవ్వడం చిన్న విషయం. ఆమె ఆ మాటలు అనగానే ఆ వార్త ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. ఈ విషయం రాజు విక్రమ్ చెవిని పడింది. అతను తన సైనికులను పిలిచి, రామును పట్టుకురండి, అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. సైనికులు రామును రాజు దగ్గరకు తీసుకెళ్లారు. రాజు అన్నాడు, రాము, నీవు చిలుకల సేవ చేశావని విన్నాను. నీవు నాకు ఒక చిలుక పిల్లని తెచ్చిపెట్టు, నీకు బహుమతి ఇస్తాను. రాము ఈ మాటలు విని భయపడ్డాడు. మహారాజా, నేను వాటి ప్రాణాలు కాపాడాను. వాటిని ఎలా తెచ్చి ఇస్తాను? దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. రాజు కోపంతో ఊగిపోయాడు. నీవు నా ఆదేశం పట్టించుకోకపోతే నీ భార్యను పిల్లను చంపేస్తాను అన్నాడు. రాము గుండె బద్దలైంది. అతను ఇంటికి వచ్చి లక్ష్మిని తిట్టాడు. నీవు ఈ విషయం ఎందుకు బయట చెప్పావు? నీవు చేసిన ఈ తప్పు మనల్ని నాశనం చేస్తుంది అన్నాడు.
లక్ష్మి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె అంది, స్వామి, నాకు తెలియదు, కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి? రాము బాధతో ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చిలుకలు అతన్ని చూసి సంతోషించాయి. కానీ రాము ముఖంలో దిగులు చూసి అడిగాయి, రాము, ఏమైంది? రాము తన బాధను చెప్పాడు. చిలుకను అతని మాటలను విని, చింతించకు, మా పిల్లల్లో ఒకటి నీతో వస్తుంది అన్నాయి. ఒక చిన్న చిలుక ముందుకు వచ్చింది. నీవు మమ్మల్ని కాపాడావు. ఇప్పుడు నీకు సహాయం చేయడం మా వంతు. రాము ఆ చిలుకను తీసుకెళ్లి రాజుకు ఇచ్చాడు. రాజు ఆ చిలుకను ఒక బోనులో బంధించాడు. రేపు ఉదయం దీని మాంసం తింటాను అన్నాడు. రాజుకు ఒక కొడుకున్నాడు. అతని పేరు అర్జున్. అర్జున్కు పక్షులు, జంతువులంటే చాలా ఇష్టం. అతను ఆ చిలుకను బోనులో చూసి తన స్నేహితుల అన్నాడు, ఈ చిలుక ఎంత అందంగా ఉందో, దీన్ని బోనులో ఎందుకు బంధించారు? వీటిని వదిలేద్దాం. అతను బోను తెరిచాడు. చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ విషయం రాజుకు తెలిసింది. అతను కోపంతో అర్జున్ను తిట్టాడు. నీవు నా ప్రాణాలను పణంగా పెట్టావు. ఇప్పుడు నీవు ఈ రాజ్యంలో ఉండకూడదు అని ఊరు నుంచి తరిమేశాడు. అర్జున్ బాధతో ఊరు వదిలి అడవిలోకి వెళ్ళాడు. ఇంతలో ఆ చిలుక తన తల్లిదండ్రుల దగ్గరకు చేరింది. అది అన్నది చెప్పింది. చిలుకలు అన్నాయి, అర్జున్ నిన్ను కాపాడాడు. ఇప్పుడు మనం అతన్ని కాపాడాలి. చిలుక అర్జున్ దగ్గరికి వెళ్ళింది. అర్జున్ దాన్ని చూసి గుర్తుపట్టాడు. నీవు నా కొడుకు అన్నాడు. చిలుక అంది, నీవు నన్ను కాపాడావు. ఇప్పుడు నేను నీతో ఉంటాను. అర్జున్ గుండెలో కొంచెం ఆనందం చిగురించింది. వాళ్ళు ఇద్దరూ కలిసి ఒక కొత్త ఊరికి వెళ్తారు. అక్కడ ఒక అందమైన తోటలోకి చేరారు. ఆ తోటలో ఆ ఊరి రాజు కూతురు సౌందర్య రోజు తన స్నేహితులతో ఆడుకునేది. ఒకరోజు సౌందర్య తోటలోకి వచ్చింది. అర్జున్ ఆమె అందాన్ని చూసి మునిగిపోయాడు. అతను ఒక చెట్టు వెనుక దాక్కున్నాడు. చిలుక సౌందర్యం దగ్గరకు వెళ్ళింది. సౌందర్య ఆ చిలుకను చూసి ముగ్ధురాలయ్యింది. ఆమె దాన్ని పట్టుకోవాలని చూసింది. కానీ చిలుక ఎగిరిపోయింది. అర్జున్ సౌందర్య అందానికి పూర్తిగా ఆకర్షితుడైనాడు. అతను చిలుకతో అన్నాడు, నాకు ఆమెతో మాట్లాడాలి. దయచేసి సహాయం చేయి. చిలుక అర్జున్ రుమాలును తీసుకెళ్లి సౌందర్య గదిలో పెట్టింది. ఆమె చీరను తీసుకొచ్చింది. ఉదయం సౌందర్య ఆ రుమాలును చూసి ఆశ్చర్యపోయింది. ఆమె గదిలో రాత్రి ఎవరో వచ్చారని అర్థమైంది. ఆమె సైనికులకు పిలిచి గట్టిగా కాపలా పెట్టమని చెప్పింది. మరుసటి రోజు చిలుక మళ్ళీ వచ్చి అర్జున్ రాసిన ఒక లేఖను సౌందర్య గదుల్లో పెట్టింది. సౌందర్య, నిన్ను చూసినప్పటి నుంచి నా మనసు నీదే. నీతో పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను. నీవు తోటలోకి వస్తే నన్ను కలుస్తాను. సౌందర్య ఆ లేఖ చదివి తోటలోకి వెళ్ళింది. అక్కడ చిలుక మాత్రమే కనిపించింది. చిలుక అంది, సౌందర్య, నీవు కలవాలనుకునే వ్యక్తిని నేను చూపిస్తాను. కానీ నీవు అతన్ని బంధించకూడదని మాట ఇవ్వు. సౌందర్య మాట ఇచ్చింది. అప్పుడు చిలుక అర్జున్ని చూపించింది. అర్జున్ సౌందర్యను చూసి, ఆమె అతన్ని చూసి ఇద్దరూ ఒకరిపై ఒకరు మునిగిపోయారు. అర్జున్ తన కథ చెప్పాడు. సౌందర్యకు అతని పట్ల సానుభూతి కలిగింది. వాళ్ళు రోజూ తోటలో కలుసుకునేవారు. ఒకరోజు సౌందర్య అంది, అర్జున్, నా తండ్రి మన పెళ్లికి ఒప్పుకోడు. మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. వాళ్ళు రాత్రి గుర్రంపై ఎక్కి ఊరు వదిలి వెళ్ళిపోయారు. చాలా దూరం వెళ్ళి ఒక అడవిలో ఒక గుడిసె వేసుకుని పెళ్లి చేసుకున్నారు. చిలుక కూడా వాళ్ళతోనే ఉండేది. వాళ్ళ జీవితం సంతోషంగా సాగింది. కానీ ఒకరోజు వాళ్ళ గుడిసెలో అనుకోకుండా నిప్పు అంటుకుంది. ఆ నిప్పు ఆర్పే క్రమంలో చిలుక ఒక రెక్క దెబ్బతింది. అది అర్జున్తో అంది, నీవు ఇప్పుడు నీ ఇంటికి వెళ్ళు, నీ తండ్రి కోపం తగ్గి ఉంటుంది. నా రెక్క కోలుకున్నాక నేను నిన్ను కలుస్తాను. అర్జున్, సౌందర్య ఊరు బయలుదేరారు. వాళ్ళు ఒక నది దగ్గరకు చేరారు. అక్కడ ఒక ఓడవాడు ఓడ నడిపేవారు. వాళ్ళు ఓడ ఎక్కారు. ఓడ రాత్రి నది మధ్యలో ఉండగా ఒక ఎలుక ఓడపైకి ఎక్కింది. ఓడవాడు దాన్ని నీళ్ళలో పడేశాడు. అర్జున్ అన్నాడు, ఈ బీద ఎలుకను ఎందుకు ఇబ్బంది పెడతావు? దీన్ని ఎక్కి ఓడనివ్వాడు. అర్జున్ మాట విని ఎలుకను ఎక్కనిచ్చాడు. కానీ ఆ ఎలుక ఓడను కొరికి ఒక రంధ్రం చేసింది. నీళ్లు లోపలికి రావడం మొదలైంది. ఓడ మునిగిపోయింది. అర్జున్, సౌందర్య నీళ్లలో కొట్టుకుపోయారు. అర్జున్ ఒక ఒడ్డుకు చేరాడు. సౌందర్య మరో ఒడ్డుకు చేరింది. సౌందర్యను ఒక తోటవాడు చూసి రాజు దగ్గరకు తీసుకెళ్లాడు. రాజు సౌందర్య అందానికి మునిగిపోయాడు. అతను ఆమెను తన రాణిగా చేసుకోవాలనుకున్నాడు. సౌందర్య బుద్ధిగా కొన్ని రోజులు ఆగండి అని అన్నది. ఆమె రాజు అతిథిగా రాజభవనంలో ఉండసాగింది. ఇంతలో అర్జున్ ఆ ఊరిలో సౌందర్య ఉందని తెలుసుకున్నాడు. అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు. సౌందర్య అతన్ని చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె అన్నది, స్వామి, నీవు ఇక్కడే ఉండు. నేను రాజుకు సేవలు చేస్తున్నాను. సరైన సమయం వచ్చినప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్దాం. అర్జున్ రాజుకు సేవకుడిగా చేరాడు. ఒకరోజు ఆ చిలుక ఇప్పుడు దాని రెక్క కోలుకుని సౌందర్య దగ్గరకు వచ్చింది. సౌందర్య, అర్జున్ తమ కథ చెప్పారు. చిలుక అంది, ఈ రాత్రి రాజు సైనికులు నిద్రపోతారు. అప్పుడు మీరు ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోండి. అలాగే జరిగింది. రాత్రి సైనికులు నిద్రలోకి జారుకున్నప్పుడు అర్జున్, సౌందర్య రాజ్యం వదిలి అర్జున్ తండ్రి రాజ్యంలోకి చేరారు. అర్జున్ తన భార్యతో తండ్రి దగ్గరకు వెళ్ళాడు. రాజు విక్రమ్ తన కొడుకును, కోడలిని చూసి ఆనంద బాష్పాలు పొంగాయి. అతను తన తప్పును గుర్తించాడు. నీవు ఆ చిలుకను కాపాడావు, ఆ చిలుక నన్ను కాపాడింది అని అన్నాడు. రాజు ఆ రోజు నుంచి రాజ్యంలో పక్షులను, జంతువులను కాపాడాలని ఆదేశం జారీ చేశాడు. సన్యాసి సుందర్తో అన్నాడు, సుందర్, ఈ కథ నీకు ఒక గుణపాఠం. కొన్ని రహస్యాలు ఎవరితోనూ చెప్పకూడదు. నీవు నీ భార్యతో నీ వ్యాపార రహస్యం చెప్పావు. అది నీ నాశనానికి కారణమైంది. ఇక నుంచి ఈ మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ సంపాదన రహస్యం ఎవరితోనూ చెప్పకు. రెండు, ఇంటి గొడవలు, ప్రేమ విషయాలు బయట వాళ్లకు చెప్పకు.
3. నీ బలహీనతలను ఎవరి ముందు బయటపెట్టకు. ఇలా చేస్తే నీ జీవితం సుఖమయం అవుతుంది. ఓ భక్తులారా, సుందర్ ఈ కథ విని తన తప్పు తెలుసుకున్నాడు. అతను సుమతితో మాట్లాడి ఇక నుంచి ఇంటి రహస్యాలు బయట చెప్పొద్దని చెప్పాడు. ఈ కథ మనకు ఒక గొప్ప గుణపాఠం. జీవితంలో కొన్ని విషయాలు రహస్యంగా ఉంచితే మన సంపద, సుఖం, శాంతి కాపాడబడతాయని. ఈ కథ మనలో ఒక కొత్త ఆలోచనను, జీవనను విలువలను నింపుతుంది. శివుడి ఆశీస్సులతో మన జీవితం ఆనందమయం కావాలని కోరుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.